ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే అర్జున్ వాళ్ళమ్మ వసుంధర ఫోటో తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక మనీషా దేవి అని ఫుల్ ఎక్సైటింగ్గా ఫోటో చూడబోతున్నాం అని చెప్పి ఆనందంలో ఉంటారనమాట. ఏదంటే ఫోటో ఇవ్వండి అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ వాళ్ళమ్మకి గుర్తొస్తుంది, ఇంతకుముందు లక్ష్మి చాలాసార్లు చెప్తుంది కదా, ఇప్పుడు నాకు ఎందుకు ఇలాగా అందరికీ ఊరందరికీ పరిచయం చేసి నాకు ఇంకా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ తీసుకురావాలన్నా ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి గతంలో లక్ష్మి అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఏంటంటే ఫోటో ఇవ్వండి చూస్తాము అని చెప్పి మళ్ళీ మనీషా అడుగుతూ ఉంటే అప్పుడు ఇక అర్జున్ వాళ్ళమ్మ, ఇది జున్ను ఫోటో అమ్మ, జున్ను వాళ్ళ అమ్మ ఫోటో వెతికినా కనిపించలేదు, ఈసారి వెతికి పెడతాలే అని చెప్పి అనగానే ఇక అప్పుడు దేవి అని, ఇదిగో విన్నావుగా మనీషా ఫోటో లేదంట, ఇక మనం బయలుదేరదామా అని చెప్పి మనీషా దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మనీషా వాళ్ళు వెళ్ళిపోయాక అర్జున్ వాళ్ళమ్మ వసుంధర అనుకుంటుంది, అనవసరంగా ఇంకా ఫోటో చూపించేదాన్ని, ఫోటో చూపించుంటేనా ఇంకేం లేదు అర్జున్ చేత తిట్లు తినేదాన్ని అని చెప్పి అనుకుంటుంది మనసులో. మరోపక్క మిత్ర అలాగే లక్ష్మి కారులో వెళ్తూ ఉంటారు కదా. ఇక మిత్ర అడుగుతాడు లక్ష్మిని, అవును మీకు జాను ఇంట్లో ఏం పని, ఏం మాట్లాడడానికి వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అసలు మీకు ఎలా పరిచయం ఏంటి అన్నట్టుగా. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, అంటే ఏం లేదు, అటువైపు వాళ్ళ ఇంటి వైపుగా పని ఉండి అటువైపు వెళ్ళాను, అయితే జాను కొంచెం బాధల్లో ఉన్నట్టుగా అనిపించింది, ఇక ఓదారుద్దామని చెప్పి వెళ్ళాను అనగానే మీకు ఏమాత్రం స్నేహం ఉందని అలాగా ఓదార్చడానికి వెళ్ళారు అని చెప్పి మిత్ర అంటాడు. స్నేహం ఏమీ ఉండక్కర్లేదు, మా ఇద్దరి మధ్యలో ఏమీ స్నేహం కూడా లేదు, జస్ట్ ఒకటి రెండు సార్లు పరిచయం అంతే. అయినా ఓదార్చడానికి అవతల వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు మానవత్వం ఉంటే చాలు, అయినా అలాంటి టైంలో పాపం వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు, అందుకే నేనున్నాను అని చెప్పి కొంచెం ధైర్యం చెప్తే చాలు, లేదంటే వాళ్ళకి బతుకు మీద ఆశ చచ్చిపోతుంది, భవిష్యత్తు మీద అంత ఆశ ఉండదు, అందుకే కొంచెం ఓదార్చుదామని చెప్పి వెళ్ళాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడు మిత్ర అంటాడు, మీరు జానుని ఓదార్చడానికి వెళ్ళినందుకు చాలా thanks, అసలు తను అక్క అక్క అని చెప్పి ఒక మహమ్మారి పట్టుకొని దాన్ని పట్టుకొని వేలాడుతుంది, ఆ అక్క ఇది ధ్యాసలో అసలు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు మిత్ర. తర్వాత ఇక లక్ష్మి అంటుంది, మీరు ఏమీ అనుకోకపోతే వాళ్ళ అక్క మీద మీకు ఎందుకు కోపం అని చెప్పి అంటూ ఉంటే, అది కోపం కాదు, అంతకన్నా ద్వేషం కూడా కన్నా చెప్పాలంటే అదొకలాంటి అసహ్యం తన మీద నాకు అని చెప్పి మిత్ర చెప్తాడు. లక్ష్మి అంటుంది, తను జీవితాన్ని చాలా బాగా చదివేసింది అని చెప్పి చెప్తున్నారు, మీరేమో తను అసలు ఒక స్వార్థపరురాలు అని చెప్పి చెప్తున్నారు, మరి ఉన్నట్టుగా ఎందుకు మీరు తన మీద ఉన్న అభిప్రాయాన్ని మార్చుకున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటుంది, అసలు తనలో ఇన్ని షేడ్స్ ఎందుకున్నాయో నాకు అర్థం కావట్లేదు, ఉన్నట్టుండిగా తను ఎందుకు ఇలా మారిపోయిందో కూడా నా ఊహకే అందట్లేదు అని చెప్పి మిత్ర అంటాడు. తర్వాత లక్ష్మి అంటుంది, మీరేమైనా అనుకోండి, ఒక మాట చెప్తాను, ఈ బుర్కా వెనకాల ఉంది, అసలు నేను బుర్కా తీస్తే నేను ఎలా ఉంటానో తెలుసా, అసలు నేను ఆడ మొగ్గ కూడా మీకు తెలియదు కదా, అలాగే మన చుట్టూ ఉన్న విషయాలు వెనకాల అవి అబద్ధమో నిజమో మనం తెలుసుకునేదాకా మనం అపోహలో ఉంటాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు మిత్ర, మీరు ఏనైనా చెప్పండి, ఆ అమ్మాయి మీద నాకు ఆ ఫీలింగ్ మాత్రం అస్సలు పోనే పోదు, తనంటే నాకు అసహ్యం అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు. ఈ లోపల ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారే అర్జున్ వాళ్ళ కార్. కారులో నుంచి మిత్ర, అటువైపు కారులో నుంచి అర్జున్ దిగుతారు. రే కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి ఒకరినొకరు అనుకుంటూ ఉంటారు. ఇక ఒకరినొకరు చూసుకుంటారు. అర్జున్ అంటాడు, ఏంటి మిత్ర బతుకు మీద ఆశ తగ్గిందా, బిజినెస్లో లాస్ వస్తుందా ఏంటి అని చెప్పి అంటాడు. మిత్ర అంటాడు, చచ్చే సమస్య వస్తే నేను నీలాంటి వాడి దగ్గర చావను, లోకానికి ఒక మంచి గెలుపును అందించి మరీ చేస్తాను అని చెప్పి మిత్ర అంటాడు. అర్జున్ అంటాడు, నువ్వు ఎక్కడైనా చావు, నా కారు కింద మాత్రం చావుకు అని చెప్పి ఇక మిత్ర కారులో ఉన్న లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఏంటి నన్ను చూసి కంగారు పడుతుంది అని చెప్పి అర్జున్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక మిత్ర కూడా చూస్తూ, ఏయ్ ఏంటి ఏం చూస్తున్నావు, ముందు కారు అడ్డ తీస్తే మా దారి మేము చూసుకుంటాము అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్, ఏంటి నీ లైఫ్లో కొత్త కొత్త మనుషులు కనిపిస్తున్నారు, తను ఎవరేంటి అని చెప్పి అనగానే తన తను ఎవరైతే నీకేంటి, తను నాకు కావాల్సిన వ్యక్తి, నీకైతే అవసరం లేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఇటు పక్క లక్ష్మి మనసులో అర్జున్ గారు ఏంటి నన్ను కనిపెట్టేశారా నేను లక్ష్మిని అని చెప్పి అనుకుంటుంది మనసులో. నీకు కావాల్సిన మనుషులతో నాకెందుకులే, ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలేగా నేను వెళ్తాను అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి కార్ తీసి వెళ్ళిపోతాడు. ఇటు పక్క మిత్ర వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. అర్జున్ కారులో వెళ్తూ అసలు మిత్ర కారులో ఉన్నది ఎవరు, ఆ కళ్ళు నన్ను చూసి కంగారు పడ్డాయి, తడబడ్డాయి, ఎందుకని అసలు ఎవరే ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. గతంలో లక్ష్మి కూడా నాకు బుర్కా వేసుకొని కనిపించింది, ఇప్పుడు మిత్ర కారులో ఉన్నది లక్ష్మి అయినా లక్ష్మి అయి ఉంటుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి ఒకవేళ ఉంటే మిత్రకి లక్ష్మికి ఏంటి సంబంధం, అసలు లక్ష్మి ఎందుకు మిత్ర కారులో ఉంటుంది, వాళ్ళిద్దరికి ఏంటి సంబంధం అయి ఉండొచ్చు అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు అర్జున్. ఒక అర్జున్ అనుకుంటాడు, అసలు ఆ కారులో ఉంది లక్ష్మిలో కాదో తెలియదు కదా, నేనెందుకు మిత్రకి లక్ష్మికి ఏం సంబంధం అని ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నాను, అసలు వెనక్కి వెళ్ళి లక్ష్మి కాదో కూడా ముందు చూడాలి అని చెప్పి అనుకుంటాడు. మరోపక్క మిత్ర వెళ్తూ ఉంటాడు కదా కారులో, ఇక లక్ష్మి ఇక దగ్గర ఆపండి అని చెప్పి అంటుంది. మీరు ఇంకా కొంచెం ముందు దిగాలి కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, లేదు ఇక్కడ నాకు పని ఉంది నేను వెళ్తాను అనగానే సరే అని చెప్పి మిత్ర కారు ఆపుతాడు. ఇక లక్ష్మి దిగిపోతుంది. మిత్ర కారు స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. పక్క అర్జున్ ఆపుతాడనమాట. కారు ఆపి ఇక ఎదురుగా బురక వేసుకొని ఒక అమ్మాయి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే లక్ష్మి ఏమో అని చెప్పి తన వెనకాల పడతాడనమాట. ఇక వెనక్కి తిరిగి చూస్తుంది తను. ఇక అప్పుడు అర్జున్ వెళ్ళి మాట్లాడతాడు, ఏంటి లక్ష్మి అసలు మిత్రతో నీకేంటి సంబంధం, తనతో ఎందుకున్నావు, తనతో కారులో ఏంటి, అసలు ఇంతకు ముందు కూడా నేను బుర్కాలో చూశాను, నీ గురించి నీ గతం గురించి అడగకూడదు అనుకున్నాను, అడగకుండా ఉంటే ఇంకా నాది నిర్లక్ష్యం అవుతుందేమో అని చెప్పి అడుగుతున్నాను, చెప్పు లక్ష్మి అసలు నీకేంటి ప్రాబ్లం అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక తను బుర్కా తీస్తుంది. ఇక ఆ బుర్కాలో ఉన్నది లక్ష్మి కాదు వేరే అమ్మాయి. ఇక అర్జున్ షాక్ అయిపోతాడు. బుర్కాలో ఉన్న అమ్మాయి ఆప్ కౌన్ హే, ఇవన్నీ నాకు ఎందుకు చెప్తున్నారు, మీరెవరు అని చెప్పి అనగానే సారీ సారీ నేను ఎవరో అనుకున్నాను అని చెప్పి అర్జున్ సారీ చెప్తాడు. టీక్ హే అని చెప్పి ఆమె వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అర్జున్ అనుకుంటాడు, అనవసరంగా లక్ష్మిని అనుమానించాను అని చెప్పి అనుకుంటాడు. పక్క అరవింద మెట్లు దిగుతూ ఆలోచిస్తూ ఉంటుంది, అంత దూరం దీక్షితులు గారితోనే నేను లక్ష్మి గురించి మాట్లాడడానికి వెళ్ళాను కానీ మాట్లాడలేకపోయాను మిత్ర ముందు అని చెప్పి ఆలోచిస్తూ మెట్లు దిగుతూ మెట్లు పడబోతూ ఉంటే ఇక వివేక్ వచ్చి పట్టుకుంటాడు. ఏమైంది పెద్దమ్మ, ఏం ఆలోచిస్తున్నావు, పడబోయావు, నేను పట్టుకోకపోతే ఎలాగా అన్నట్టుగా మిత్ర అదే సారీ వివేక్ చెప్తూ ఉంటే ఇక అరవింద ఏమో ఆలోచిస్తూ ఉంటుంది. మనసులో ఒక సందేహం ఉంది, ఆ సందేహానికి సమాధానం దొరుకుతుందో లేదో అని ఆలోచిస్తున్నాను అనగానే అసలు ఏమైంది పెద్దమ్మ అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, అసలు లక్ష్మి బ్రతికే ఉందా లేదా అనేది నాకు డౌట్గా ఉంది. వివేక్ అంటాడు, వదిన నిజంగానే బతికే ఉంటే మన దగ్గరికి వచ్చేది కదా, ఇప్పుడు మనతో పాటే కలిసే ఉండేది కదా పెద్దమ్మ అని చెప్పి వివేక్ అంటాడు.
అరవింద అంటుంది, లక్ష్మి నిజంగానే బతుకుంటే ఈ ఇంటికి మళ్ళీ వెనక్కి తిరిగి రావడానికి తనకి చాలా అడ్డంకులు ఉన్నాయి. అసలు నువ్వు ఎక్కడైనా ఎవరైనా ఏ ఇంట్లో అయినా సరే భర్త కోసం త్యాగం చేసిన భార్యను చూసుంటావు, పిల్లల కోసం త్యాగాలు చేసిన తల్లుని చూసుంటావు, కానీ అత్త కోసం త్యాగాలు జీవితం త్యాగం చేసిన కోడల్ని ఎక్కడైనా చూసావా? నా లక్ష్మి లక్ష్మి అత్త కోసం త్యాగం చేసిన తన జీవితాన్ని అని చెప్పి అనగానే వివేక్ షాక్ అవుతాడు. ఏం త్యాగం పెద్దమ్మ, చెప్పు పెద్దమ్మ అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక అరవింద చెప్తుంది, ఆ త్యాగం చెప్పే ముందు అసలు దాని చుట్టూ ఉన్న కథ నీకు చెప్పాలి అని చెప్పి ఇక మనీషా లక్ష్మికి పెట్టిన కండిషన్ అప్పట్లో ఎంత చెప్తుందనమాట. మా అమ్మ గురించి నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు అరవింద ఆంటీ మీద అనగానే అత్తయ్య మీద పోలీస్ కంప్లైంట్ వేయకూడదు అంటే నేనేం చేయాలి అని చెప్పి లక్ష్మి చెప్పింది. ఇక అప్పుడు మిత్రని శాశ్వతంగా వదిలేసుకుంటే నేను కంప్లైంట్ ఇవ్వను అని చెప్పి మనీషా చెప్పడంతోనే ఇక శాశ్వతంగా మన కుటుంబం కోసం ఇక లక్ష్మి వెళ్ళిపోయింది. అసలు మిత్ర జీవితంలోకి మిత్రని కాపాడడానికి లక్ష్మి వచ్చింది, కానీ వెళ్ళిపోయేటప్పుడు ఈ కుటుంబాన్ని కాపాడడం కోసం లక్ష్మి లక్ష్మి శాశ్వతంగా వెళ్ళిపోయిందిరా అని చెప్పి వివేక్ చెప్తూ చెప్తుందనమాట. ఆ తర్వాత అసలు ఇదంతా మాకు ఎలా తెలిసిందంటే ప్రవీణ్ విఠల్ చెప్పాడు, ఇక ఇలా డాక్యుమెంట్స్ మీద సైన్ చేయకపోతే షేర్స్ ఇవ్వకపోతే ఇక నేను ఈ యాక్సిడెంట్ వీడియో కూడా మొత్తం అంతా చూపించి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనగానే మరోసారి మళ్ళీ లక్ష్మి మన కోసం త్యాగం చేసింది, ఇక మనీష కుట్ర తను వినడం వల్ల అలా లక్ష్మి చేసిన త్యాగం మనకు తెలిసింది అని చెప్పి మొత్తం అంతా స్టోరీ చెప్తుందనమాట అరవింద వివేక్కి. ఇక వివేక్ అంటాడు, ఇంత తెలిసిన మనీషాని ఎందుకు ఇంకా మన ఇంట్లో ఉండనిచ్చావు, ఇంట్లో నుంచి గెంటేయచ్చు కదా పెద్దమ్మ అనగానే మనీషాని ఇంట్లో నుంచి పంపించేయాలంటే మనీషా కుట్ర గురించి చెప్పాలి, అప్పుడు మనీషా చేసిన కుట్ర గురించి చెప్పాలంటే లక్ష్మి గురించి చెప్పాల్సి వస్తుంది. అసలు ఆ మిత్ర ఇప్పటిదాకా ఇంకా బ్రతికే ఉన్నాడంటే లక్ష్మిని ద్వేషించుకోవడం వల్లే. అసలు ఒకప్పుడు చూసావు కదా మిత్ర లక్ష్మిని ఎంత ఇదిగా ప్రేమించాడో, అసలు అంత ప్రేమించిన వ్యక్తి అసలు ఇంత త్యాగం చేసి వెళ్ళిపోయింది, శాశ్వతంగా వెళ్ళిపోయింది అంటే అసలు మిత్ర మనకి ఇంకా దక్కుతాడా చెప్పు వివేక్, అందుకే తను ద్వేషిస్తున్నాడు కాబట్టి లక్ష్మిని ఇంకా ఉన్నాడని పోన్లే అన్నట్టుగా ఉంచాను అని చెప్పి చెప్తుంది అరవింద. తర్వాత వివేక్ అంటాడు, పోనీ దీక్షితులు గారిని అడుగు, లక్ష్మ లక్ష్మీ వదిన బ్రతికే ఉందేమో ఎక్కడుందేమో అనగానే దాని గురించి కనుక్కుందామని అడవిలోకి వెళ్తే అసలు మిత్ర ముందు అడగలేకపోయాను, రేపు వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పి అరవింద అంటుంది. మరోపక్క మిత్ర తన రూమ్లో తన పర్స్ తీస్తాడనమాట. ఇక పర్స్లో కరెక్ట్గా ఎదురుగా ఏమో లక్కీ ఫోటో ఉంటుంది, లక్కీ ఫోటో వెనకాల లక్ష్మీ ఫోటో ఉంటుంది. ఇక లక్ష్మీ ఫోటో తీసుకొని చూస్తూ మిత్ర ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మి నిన్ను ఎంత ఇదిగా ద్వేషిస్తున్నాను ఇప్పుడు, కానీ ఒకప్పుడు దీనికన్నా వంద రెట్లు వెయ్యి రెట్లు నిన్ను ప్రేమించాను అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు లక్ష్మీ ఫోటో చూస్తూ.